సాయికి ఇంత సపోర్ట్ ఇచ్చి ఇక్కడ వరకు తెచ్చిన మీరందరికీ మా యొక్క నమస్కారాలు మళ్ళీ మళ్ళీ మేము చెప్పుకుంటున్నాము.
నేను దీని గురించి ఎంత చెప్పినా ఇప్పుడు తక్కువే. ముఖ్యంగా ఒకటి మాట్లాడాలి. ఈ చిత్రం ఇంత ముందుకు రావడానికి కారణం మా ఫ్రెండ్ శివకృష్ణ. పెద్ద మసీద్ దగ్గర ఉంటుంది, ఇదే ఊరే. ఆయన గుడిసె, ఆయన పొలం దగ్గర తీసినాం ఈ మూవీ మొత్తం 80%, 20% బయట. ఆయనకి ఈరోజు ఈ సమావేశంలో లేడు. ఆయన ఎక్కడున్నా ఆయనే కాదు, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు ఎక్కడున్నా వాళ్ళ స్థానం మాత్రం నా గుండెల్లో ఉంటుందని నేను చెప్తున్నాను. వాళ్ళు ఎక్కడున్నా కూడా నాతో పాటు ఈరోజు లేకపోయినా వాళ్ళ స్థానం మాత్రం నా గుండెల్లో ఉంటుందని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఇదే సపోర్టు రేపు 8వ తారీఖు, ఈ నెల 8వ తారీఖు మా నాన్న మూవీ రిలీజ్ అవబోతుంది. ప్రతి ఒక్కరు చూడండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి, లైక్ చేయండి. దీంట్లో మనం ఎలాంటి బలోపేతం చేయలేము. ప్రతి ఒక్కరు మా నాన్న టీంకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని నేను ఇంతటితో ఈ సభ ముగిస్తున్నాను.